కొన్ని ఆలయాలకు మీరు వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, ఇది పుణ్యము అని చెప్పి మీరు నమ్ముతారు. దీని గురించే మనము ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం. సో ఇది కామన్గా జరిగే విషయం. కానీ చూడండి, కొన్ని క్షేత్రాలు, కొన్ని పుణ్యక్షేత్రాలు ఉంటాయి, వాటిని తలుచుకుంటేనే మీకు పుణ్యం. సో అలాంటి ఒక అద్భుతము మీకు అరుణాచలం అంటే tiruvannamalai అని అంటారు. సో మొన్న ఇండియా టుడేలో ఒక ఆర్టికల్ వచ్చిందండి. సో ఇది ఒక డిస్క్లైమర్ అనుకోండి. ఇందులో తొప్పి అమ్మ గురించి నేను ఒక వీడియోలో మాట్లాడాను. ఈవిడ గత చరిత్ర ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు, సో ఈ విషయాలన్నీ కూడా మాట్లాడాం. కానీ ఇవాళ తొప్పి అమ్మ ఒక నేషనల్ సెలబ్రిటీగా ఇండియా టుడేలో రాశారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఒక్క అరుణాచలం కాదండి, tiruvannamalai కాదు, మీకు చుట్టుపక్కల ఉండే రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ అనండి, కర్ణాటక, ఇంకా కేరళ నుంచి కూడా బోలెడంత మంది భక్తులు ఈవిడని చూడడానికి, ఈవిడ దర్శనము కోసరము tiruvannamalai వస్తున్నారు. సో ఇంకా చెప్పాలంటే మీకు విదేశాల్లో నుంచి ఎంతోమంది, అమెరికా, యూరోప్ దేశాల నుంచి ఈ తొప్పి అమ్మ ఎవరు, ఈవిడ ఎక్కడ ఉంటారు, ఈవిడని కలవాలంటే ఎలాగా, ఇలాంటి ఎంక్వైరీస్. సో ఇప్పుడు ఈవిడ మీద ఎందుకు మనం మాట్లాడాలి, ఇండియా టుడేలో వచ్చిన ఈ ఆర్టికల్ ఏమిటి అంటే చూడండి, తొప్పి అమ్మ జీవ సమాధి అని చెప్పి రాస్తున్నారు. అంటే ఈవిడని మీరు ఇప్పుడు tiruvannamalai వెళ్ళారనుకోండి, లిటరల్గా మీరు ఈవిడని చూడొచ్చు. ఈవిడ అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటారు, ఎవరితో ఎప్పుడూ మాట్లాడింది లేదు. ఈవిడ చరిత్ర ఏంటి, ఈవిడ ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఈ అరుణాచలాన్ని ఎంచుకున్నారు, నోబడీ నోస్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పౌర్ణమి టైంలో గిరివలం చేయడం అనేది అత్యంత పవిత్రమైన ఒక కార్యక్రమం. సో వేల సంఖ్యలో మీకు భక్తులు ఇలాగా, అంటే అరుణాచలం అన్నామనుకోండి, మీకు శివుడు ఒక శిఖరము రూపములో ఉండడం అండి. మీకు పిరమిడ్ ఆకారములో ఈ కొండ ఉంటే ఈ కొండే మీకు శివుడు. కాబట్టి మీరు చెప్పులు వేసుకుని నడవకూడదని ఆ వీడియోలో మాట్లాడాం. మరి ఇవాళ మీరు గమనించారనుకోండి, మీరు ఎవరైనా ఈ పౌర్ణమి రోజు అరుణాచలంలో ఉన్నారు. సో మీరు నేను గిరివలం చేశాము, 14 కిలోమీటర్లు నడిచాము. సో దర్శనం బాగా అయ్యింది, హమ్మయ్య అనుకుని ఒక తృప్తితో మనము మన ఊళ్ళకు వచ్చేస్తాం. అదే మీరు తొప్పి అమ్మని గమనించారనుకోండి, ఒకసారి కాదు, 2 సార్లు కాదండి, ఏకంగా 3 సార్లు ఈవిడ గిరివలం చేస్తారు. ఎందుకు చేస్తారు తెలియదు. ఈవిడ ఎప్పుడూ ఎవరితో ఎక్కడా మాట్లాడింది లేదు. సో ఈవిడ వెనక ఇవాళ వందల మంది ఏం చెప్తున్నారు, మామూలుగా మేము గిరివలం చేస్తామండి, కానీ తొప్పి అమ్మ వెనుక నడుస్తున్నప్పుడు, ఈవిని ఫాలో అవుతున్నప్పుడు ఆ ఆనందం ఉంది చూసారా, ఏకంగా శివుడిని చూసిన ఆనందం మాలో కలిగింది, అద్భుతంగా అనిపిస్తుందని చెప్పి ఇవాళ భక్తులు, అంటే ఇండియా టుడేలో ఈ ఆర్టికల్ మీరు చదివారంటే నేను మాట్లాడుతున్న విషయాలు ఇందులో మీకు కనిపిస్తాయి.
కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే రెండు గ్రూపులండి. ఇప్పుడు బాధపడాల్సిన విషయం, ఏ రోజు ఈవిడ తనని తాను ఒక మహిళా సిద్ధురాలనండి, నేను దైవాంశ సంభూతురాల్ని ఎక్కడా ఎప్పుడు చెప్పలేదు. సిద్ధతత్వము నాలో ఉంది కాబట్టే నేను అరుణాచలం వచ్చాను. ఈవిడ నోట ఇలాంటి మాట ఎప్పుడూ కూడా రాలేదు. ఈవిడ అలా నడుచుకుంటూనే వెళుతూ ఉంటుంది, మురికి బట్టలు, లాలాజలం ఇలా కారిపోతూ ఉంటుంది. ఈవిడకి ఆకలి అనిపించిందా వెళ్ళి ఒక హోటల్ ముందు నిలబడుతుంది, నాకు ఆహారం పెట్టండి ఎప్పుడు అడగదు. ఈవిడ అక్కడ వచ్చి నిలబడడమే మీకు చాలా పెద్ద సంఘటనగా భావించి ఆ హోటల్ యజమాని పరుగు పరుగున వచ్చి అక్కడ 2 ఇడ్లీలు ఒక వడ ఇవి పెట్టేసి ఆవిడ ముందు తల ఉంచుకొని నిలబడతాడు. ఈవిడ ఎంత తినాలో తింటుంది, మిగతా వాటిలో విసిరేసి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ విసిరేసిన ఇడ్లీ ఉంది, ఆ విస్తర ఆకు, మీకు ఆ ఇడ్లీ అనండి వడలను, వాటిని ప్రసాదంగా స్వీకరించే భక్తులు ఇవాళ వందల సంఖ్యలో ఉన్నారండి. ఇప్పుడు ఒక షాప్ ముందు వెళుతుంది, వెళ్ళిన వెంటనే తొప్పి అమ్మకి టీ తాగాలని అనిపించిందని ఆ షాప్ ఓనర్ అర్థం చేసుకుంటాడు. నేరుగా తీసుకొచ్చి ఒక టీ కప్పును ఆవిడ ముందు పెడతాడు. ఒక 4 సిప్పులు తాగుతుంది. తరువాత ఆ టీ కప్పును అక్కడే విడిచిపెట్టి ఈవిడ వెళ్ళిపోతుంది. ఆ టీ కప్పులో ఉండే టీ ఉంది చూసారా, ఇది తీర్థముగా పుచ్చుకునే వాళ్ళు ఎంతోమంది ఇలా ప్రసాదములాగా పోస్తే దాన్ని తీర్థములా తాగే వాళ్ళు ఉన్నారు. సో ఇదంతా మరి ఈవిడ తనను తాను ఇలా ప్రొజెక్ట్ చేసుకుంటుందా? అక్కడెక్కడైనా ఈవిడ ఒక ఆశ్రమాన్ని పెట్టిందా? అక్కడ ఒక శివాలయాన్ని నిర్మించిందా? ఈవిడ ఎక్కడ ఉంటుంది ఎవరికీ తెలియదండి. అరుణాచలము అంటేనే మీకు సిద్ధులు నివసించే ఒక ప్రాంతము. ఆ అడవుల్లో ఎంతోమంది సిద్ధులు ఉంటారు, యోగులు ఉంటారు, వీళ్ళు కఠోర తపస్సులో ఉంటారు. ఇప్పుడు కాదండి, వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఒక నియమం. మీకు సిద్ధులు పనిగట్టుకొని అక్కడికే వెళతారు. ఎందుకు అంటే స్వయంగా శివుడిని మనం చూడవచ్చు, శివుడి దర్శనము కలుగుతుంది అన్న భావన ప్రతి ఒక్క యోగికి సిద్ధుడికి ఉంటుంది. అలాంటిది ఈవిడ తొప్పి అమ్మ ఒక మురికి బట్టలతో ఉండే మహిళ. ఈవిడని వీళ్ళు ఏమంటున్నారు, మహిళల్లో ఇంత గొప్ప సిద్ధులు ఉండరండి, సో ఈవిడ రూపంలో మేము ఇది చూస్తున్నామని చెప్పి చెప్తున్నారు. విదేశాల్లో నుంచి కూడా వచ్చి ఈవిడ వెంట అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటారు. కానీ నేను ఈ వీడియోలో మాట్లాడాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, చూడండి, కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు టోటల్ ప్రపంచాన్ని మనం లాక్డౌన్లో పెట్టాం. కానీ తొప్పి అమ్మ మాత్రము అలాగా అరుణాచలంలో ఆ గిరివలం అనేది చేస్తూనే ఉన్నారు. చాలామంది వీడియోలు తీశారు. వీడియోలు తీసి వీళ్ళు ఎలాంటి ప్రచారం చేశారు, ఈవిడ దర్శన భాగ్యము కలిగితే మీకు కరోనా ఏమీ చెయ్యదు, మీ కిడ్నీస్లో స్టోన్స్ ఉంటే కరిగిపోతుంది, డయాబెటీస్ ఉంటే మీరు నయమైపోతారు, క్యాన్సర్ సెల్స్ వాటికి అవే చచ్చిపోతాయి, ఈవిడని ఒక్కసారి చూడడము అనేదే అద్భుతం అని చెప్పి వీడియోలు తీసి ప్రచారం చేశారు. తరువాత ఎంతోమంది మీకు ఎక్స్పర్ట్స్ ఇలా ఎలా జరుగుతుంది, ఈవిడ మామూలుగా ఒక పిచ్చి ఆవిడ, ఈవిడ ఎవరితో మాట్లాడడం లేదు, అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తుంది, ఈవిడ ప్రవర్తనలో ఎటువంటి లాజిక్ లేదు, ఈవిడ ఏ ఒక యోగి కాదు, సిద్ధురాలు కారు, ఈవిడకి ఎటువంటి పవర్సు లేదు, ఒక పిచ్చి ఆవిడని ఇవాళ వీళ్ళు ఇంతలాగా ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అని మాట్లాడడం మొదలుపెట్టారు. సో ఇదంతా ఏంటి, ఒక గ్రూపు చేసిన పని. ఈవిడని చూస్తే కరోనా మాయమైపోతుందని చెప్పి మాట్లాడడం ఎంత తప్పు. ఆవిడ కూడా మీలాగా నాలాగా మామూలు మనిషే, కానీ ఆవిడలో సిద్ధతత్వము ఉండొచ్చు, దాన్ని ఆవిడ ప్రకటించుకోలేదు. తన జీవితాన్ని ఆ శివసిద్ధుడికి అంకితము చేసిన ఒక వ్యక్తిగానే నేనైతే చూశాను. ఏకంగా మీకు 3 సార్లు గిరివలం చేయడం అనేది మామూలు విషయం కాదు. అంటే ఆవిడ ఏదో ఒక ఆలోచనలో అలా నడుచుకుంటూనే వెళ్తూ ఉంటుంది. ఇవాళ ఇంకొక గ్రూప్ ఏం చేస్తుంది చూడండి, ఎంత దారుణమో. ఒక వ్యక్తి మీకు అక్కడ వాళ్ళు ఏదో ఒక ట్రాన్స్లో ఉండడము, వేరే వేరే ఆలోచనలో శివుడితో ఐక్యమైపోవాలని చెప్పి తన మైండ్ని కండిషన్ చేసుకోవచ్చు. అలాంటి వ్యక్తిని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈవిడకి మేము ఒక జీవ సమాధి కట్టబోతున్నాము అంటే ఈవిడ మరణించిన తరువాత ఒక జీవ సమాధి వస్తుందండి, అక్కడ మీకు ఒక ఆలయం వస్తుందండి, తరువాత అది ఒక ఆశ్రమముగా మారిపోతుంది. ఇప్పుడు మీకు లక్షలలో భక్తులు అక్కడికి వస్తారు. ఇలాగ వీళ్ళు కోట్ల రూపాయలు ఆదాయాన్ని చూడవచ్చు. ఇలాంటి ప్లానింగ్లో ఆవిడొచ్చి అడగదు కదా, ఆవిడ ఎవరితోనూ మాట్లాడదు కదా. అలాంటి ఒక మహిళను ఇలాగ మనం ఉపయోగించుకోవచ్చు, మనము ఆర్థికంగా ఎదగవచ్చు. ఇప్పుడు ఒక వ్యక్తి వెళతారు, ఎదురుగుండా తొప్పి అమ్మ వస్తుంది. ఇప్పుడు మేము గిరివలం చేస్తున్నప్పుడు ప్రసాదాలు పెట్టుకుని చాలామంది అక్కడ వెయిట్ చేస్తున్నారు, ప్రసాదం ఇచ్చారు. సార్ మీకు తొప్పి అమ్మ గారు రాబోతున్నారండి, దర్శనం చేసుకోండి అన్నారు. నేనేమంటాను, ఆవిడ ఆవిడ పద్ధతిలో పోతున్నారండి, మనము మన గిరివలం చెయ్యాలి, ఆవిడని మనం ఎందుకు ట్రబుల్ చెయ్యాలి, ఆవిడని ఎందుకు మనం ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఆవిడకి ఎలా ఉంటుందంటే ఎవరైనా ఆవిడని ముట్టుకుంటే కోపం వస్తుందండి, మీకు తోసేస్తుంది ఆవిడ. ఒక వ్యక్తి ఏం చేశాడు, పని కట్టుకొని ఒక మహిళ వెళ్ళి ఆవిడని ముట్టుకుంటే ఆవిడ తోసేస్తూ ఉంటే ఇంత కిరాతకంగా ప్రవర్తించే ఈ మహిళ ఈవిడ మీకు ఒక యోగిలా కనిపిస్తుందా అని చెప్పి వీళ్ళు కామెంట్స్ పెట్టారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ పొలోమంటూ తన దారిన ఆవిడ పోతుంది, మీరు ఎందుకు ఆవిడని ఫాలో అవుతారు, మీరు ఎందుకు వెళ్ళి ఆవిడని ముట్టుకోవాలనే ప్రయత్నాలు చేస్తారు, ఇవన్నీ మీరు ఎందుకు చేస్తారు? ఎవరి తత్వము వాళ్ళదే కదా, ఎవరి భక్తి వాళ్ళదే కదా. ఎవరు శివుణ్ణి ఎలా చూస్తే ఆయన అలా కనిపిస్తాడు. బొమ్మ అనుకుంటే బొమ్మ, అమ్మ అనుకుంటే అమ్మ అని చెప్పి చెప్తారు కదా. అలాగ మనము మన జీవితాన్ని, మన యొక్క మనసును శివుడి మీద లగ్నము చేయాలి.
అది వదిలేసి ఈవిడ పాపం తొప్పి అమ్మ వైపు వెళ్ళి ఆవిడనే మీరు ఇబ్బంది పెట్టడం ఇవాళ వీళ్ళకేంటి? ఇది ఒక డబ్బు వచ్చే ఒక వ్యవహారము. ఈవిడ జీవ సమాధి పొందింది, ఈవిడకు ఒక గుడి కట్టేము అంటే మీకు వేల మంది వస్తారు, కోట్ల డబ్బు మీకు వస్తుంది. ఇలాంటి ప్లానింగ్లో కొంతమంది ఉన్నట్టుగా ఇండియా టుడేలో ఆర్టికల్లో రాశారు. అంటే మనుషుల యొక్క ఆలోచన విధానం ఎంత దారుణంగా ఉందో చూడండి. మీకు ఒక మౌనములో ఉండే ఒక వ్యక్తిని దేవుడు చేసి అలా డబ్బు సంపాదించుకోవాలని ఆలోచిస్తున్న వీళ్లను ఏం చెయ్యాలి? సో ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడే విషయం ఇదే. ఆవిడ ఆవిడ దారిన పోతూ ఉంటే మీరు ఎందుకండి ఆవిడని ట్రబుల్ చేస్తారు? మీ స్వార్థము కోసము ఆవిడని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇవాళ జీవ సమాధి అని మాట్లాడుతున్నారు, తప్పు కదా? నేనైతే 100% తప్పు అంటున్నాను. మరి మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? ఇది తప్పు అంటారా ఒప్పు అంటారా? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.